ఏంటంటే ఇక్కడ గొప్ప అంటే మంచి సింగర్స్ వచ్చారు. మన వాణి గారు, సారీ వీణా గారు.
ఎస్,
ఒకసారి వీణా గారు గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే మా తమ్ముడు మిమిక్రీ ఆర్టిస్ట్ ఆల్రౌండర్ రవి గారు వచ్చాడు, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
వీణావాణి గారికి.
అలాగే మా మెజిషియన్స్ చాలా సీనియర్స్ వీళ్ళు, పాతాళ భైరవి, బాలనాగమ్మ, భక్త తుకారం అప్పటి నుంచి వాయిస్తున్న మా మెజిషియన్స్ కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే ఎంత ప్రోగ్రామ్ ఎంత పెద్దగా ఉన్నా సౌండ్ సిస్టమ్ చాలా అద్భుతంగా ఉండాలి. ఒకసారి మా సౌండ్ సిస్టమ్ గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you భయ్యా, సౌండ్ చాలా బాగుంది. అలాగే నీ గురించి కాదు, సో ఇక్కడ ఇంత ప్రోగ్రాన్ని అరేంజ్ చేసిన మా జేసీ దివాకర్ రెడ్డి గారికి, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలి, నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి.
నేను వచ్చాను.
ఇదంతా మనల్ని కాపాడుతున్న పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగే ప్రెస్ వారికి.
అలాగే మమ్మల్ని పిలిచిన మధు గారికి, మదన్న అవో బంధు హీరో
సో మదెవరు? అరే సారీ, ఒక్క నిమిషం.
ఎస్, చక్కగా మమ్మల్ని ఇక్కడి వరకు కోఆర్డినేట్ చేసేటటువంటి మధు గారికి
దీనికంతా డైరెక్టర్ అంటే ప్రోగ్రామ్ ఉండండి నోట్ల ఇంత అద్భుతమైన ప్రోగ్రాన్ని మీకు పరిచయం చేసిన మమ్మల్ని మా మధు గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
రండి అన్న ఒకసారి ప్లీజ్.
అలాగే మధు గారికి మమ్మల్ని పరిచయం చేసిన బుల్లెట్ భాస్కర్ గారికి ఆయన అనువాదం.
ఏం తాగొచ్చినావా?
ఏంది?
తాగొచ్చినావా అని అడుగుతున్నా. ఎంత మంచి ఫంక్షన్ జరుగుతుంది ఇక్కడ.
ఏ తాగి రాలే, వచ్చినాకనే తాగినా.
మరి రే ఏరా ఇంటి చుట్టుపక్కల కనబడ్డావు మామూలుగా ఉండదు చెప్తున్నా నేను.
ఎవరు?
నువ్వే
చుట్టుపక్కల కనబడకు నువ్వు.
ఓకే, నేను ఈ చుట్టుపక్కల
కనబడొద్దు.
ఉండను, సెంటర్లో ఉంటా. కడుపులో గుద్దితే గుండె పగిలిపోవాలి రే.
ఈడ గుత్తి ఎట్లా పలుకుతుందిరా? కడుపులో గుత్తి ఇక్కడ ఎట్లా పలుకుతుంది?
ఈడ గుద్దితే ఈడ తాగితే అంతటా కదులుతుంది.
ఇక్కడ ఎట్లా పలుకుతుంది? అమ్మ
ఎవడే వీడు?
రే కళాకారులం.
ఏ ఎవడి పేరు?
ఏంట పువ్వు అంటావు? కళాకారులం
అరే నేను అంబాసిడర్ కార్లు చూసినా, ఇన్నోవా కార్లు చూసినా, మారుతి కార్లు చూసినా, ఈ కళ కార్లు.
రే మేము డ్యాన్సులు వేస్తాం, పాటలు పాడతాం, స్కిట్లు చేస్తాం.
అబ్బా అబ్బా, నేను పద్యం పాడతా.
పద్యమా?
పద్యం నువ్వు ఏది పాడొకసారి.
బ్రాంది విస్కి రెండు నొక్క పోలిక నుండు,
అబ్బా
బ్రాంది విస్కి రెండు నొక్క పోలిక నుండు, తాగి తాగి చూడ రుచుల జాడ వేరు, స్టప్పులందు చికెన్ పీసుల దిక్కు వేరయా, నాశనౌజు మావ మావా, నాశనౌజు మామ తాగి తొందరగా పోదామా.
ఒరే
Once more.
రేయ్, తాగితే నష్టాలు రా.
వచ్చి రే, తాగితే నష్టాలుంటే నేనేం తాగుతా?
ఒరేయ్, మొత్తం నష్టాలేరా.
లాభాలున్నాయి, లెక్క పెట్టుకో.
లాభాలు ఉన్నాయా?
యా.
చెప్పు.
తాగినైనా ఇంట్లో దొంగలు పడరు.
ఎందుకు?
రాత్రంతా వాడే గోల పెట్టుకుంటూ ఉంటాడు కాబట్టి. ఒకవేళ దొంగలు పడ్డా వాని కారణం ఏం తీసుకపోలేరు.
తీసుకపోతారు.
ఏ తీసుకపోలేరు?
ఎందుకు తీసుకపోలేరు?
ఉన్నాయి మొత్తం వాడే అమ్ముకొని తాగుతాడని.
అమ్మాయి.
అరే, అసలు చెప్తా, తాగుబోతానికి ముసల్తనం రాదు రే.
వస్తది.
వీనికి రాదు.
ఎందుకు రాదు?
మధ్యనే పోతాడు, అందుకు రాదు. కళ్ళు తాగినాడు కళ్ళ సంపోతాడు, సరదాడు స్వర్గం పోతాడు, ప్రేమ బ్రహ్మలోకం పోతాడు. నువ్వన్నీ తాగుతావా?
నేనేం తాగా.
ఏం తాగనో యమలోకం పోతారు నీ ఏం కామా.
హలో, ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, నిన్న తాగి తాగేగా మీ పక్కింటి సుబ్బారావు చచ్చిపోయాడు.
వాడు తాగి తాగి చనిపోలేదు. లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన పోరాటంలో వీరమరణం పొందిండు.
అబ్బో.
సో నిన్ను వదల బొమ్మాలి డైలాగు మీ అందరి కోసం. ఈ డైలాగ్ ని కొంతమంది కమెడియన్స్ చెప్తే ఎలా ఉంటుంది అనేది చేసి చూపిస్తాను. ముందుగా అరుంధతి సినిమా నిన్ను వదల బొమ్మాలి డైలాగు. ఒసే అరుంధతి, నీకు పెళ్ళ 80 ఏళ్ళుగా పగ తీరని పిశాచి కసితో రగిలిపోతున్నాను. నన్ను చంపి సమాధులకు కులబెట్టిన నిన్ను వదల బొమ్మాలే వదల. వస్తా వస్తా, ఖచ్చితంగా గద్వాల సామ్రాజ్యాన్ని రప్పించి నీళ్ళు సారా మొత్తం తగ్గేస్తానమ్మా బొమ్మాలే. సో నచ్చిన వాళ్ళు గట్టిగా చెప్పండి. ఇదే డైలాగ్ని మన రాయలసీమ భాషని స్లాంగ్ని సినిమా ఇండస్ట్రీలో ఒక స్థాయిలోకి తీసుకొచ్చిన స్వర్గీయ villain and comedian Jayaprakash Reddy గారి ఈ డైలాగ్ చెప్తే ఎలా ఉంటుంది? సమాధి లోపల నుంచి అందరు డైలాగ్ చెప్తున్నారు. ఎవరైతే కనుక సమాధి బద్దలు కొట్టమంటారో వాళ్ళ పక్కనే అనుష్క పక్కన హీరోగా అవకాశం ఉంది. ఒక్కొక్కరు సమాధి లోపల నుంచి డైలాగ్ కొడుతున్నారు. ముందుగా జయప్రకాష్ రెడ్డి గారు. ఏమే అరుంధతి కబుదానా, ఏమే సమాధిలో పెట్టినావా? నేనమ్మి నీ భావడి పశుపతిని మాట్లాడుతున్నాను. మా నాయన షీటికండం షీటికండం అనే గబ్బునా కొడుకు సమాధి గండమని చెప్పకుండా పోయినాడే. అరుంధతి వచ్చి సమాధి బద్దలు కొడతావా, నెత్తి మీద పామేయమంటావా? కూజాలు సెములవుతున్నాయి అమ్మి, ఏం చక్కగా వస్తే ఇద్దరం పెళ్లి చేసుకొని మొత్తం రచ్చ చేయొచ్చు. అసలు పో, నువ్వు వద్దు, నీ పెళ్లి వద్దు, పో గబ్బుదానా. అప్పటికి సమాధి బదులు కొట్టరు. గట్టిగా చెప్పలు కొట్టాలి, నచ్చితే గట్టిగా చెప్పలు కొట్టాలా? మరి ఇదే డైలాగ్ని చెప్పడానికి సమాధి బదులు అనుష్క కోసం పోటీ పడుతున్నారు అందరూ. ఒక్కొక్కరు సమాధి లోపల నుంచి డైలాగ్ చెప్పాలి.
Check. Check one. Hey. Check.
So మరి ఇదే డైలాగ్ చెప్పడానికి ఇప్పుడు అనుష్కని డైరెక్ట్ గా సమాధి లోపల నుంచి కాదు, ఇప్పుడు నిజంగా అనుష్కని పెడతావా? అనుష్కని వస్తుంది చూడు ఎక్కడో.
ఆహా.
పింద పండే పర్వానికి వచ్చింది, అదే గబ్బు వాసన.
అవును, స్నానం చేసి 10 రోజులైంది.
ఆడదానికి ప్రాణం కన్నా మానం గొప్పది కదా.
అవునరా.
ఒసే.